మనం కోదాడ దాటినామంటే పక్క రాష్ట్రం వస్తుంది, ఇటు మిర్యాలగూడ దాటినామంటే పక్క రాష్ట్రం వస్తుంది, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో పరిపాలిస్తున్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నాడు. కనీసం చంద్రబాబు నాయుడు గారిని చూసన్నా నేర్చుకోవాలి. పెన్షన్ పెంచే విషయంలో, పెన్షన్ పెంచి ఇచ్చే విషయంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ చాలా గొప్ప మనసు చాటుకుంటాడు. నాకు చంద్రబాబు నాయుడుతో పరిచయం ఉన్నది కానీ టీడీపీలో ఎప్పుడు నేను పనిచేయలేదు. చంద్రబాబుతో నాకు పరిచయం ఉన్నది కానీ టీడీపీలో ఎప్పుడు నేను పనిచేయలేదు. కానీ చంద్రశేఖర్ రావు పనిచేసిండు ఆయన దగ్గర, రేవంత్ రెడ్డి పనిచేసిండు ఆయన దగ్గర. చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఉన్న కాలంలో కేసీఆర్ ఆయన ప్రభుత్వంలో రవాణా శాఖ మంత్రిగా ఉన్నాడు. అట్లనే నిన్నటి వరకు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ లో చేరక ముందు ఈయన కూడా టీడీపీలో ఉన్న వ్యక్తే. నేను చంద్రబాబు నాయుడు దగ్గర శిష్యరికం చేసిండ్రు, కానీ చంద్రబాబు లాగా పెద్ద మనసు మాత్రం వీళ్ళకు లేకుండా పోయింది. ఆయన చూసి కనీసం నేర్చుకోవాలి. ఎందుకు నేర్చుకోవాలంటే ఆయన పెన్షన్ ఎంత ఇస్తున్నాడో నేను చెప్తున్నా. ఆయన పెన్షన్ ఎంత ఇస్తున్నాడో చెప్తున్నా నేను. భారతదేశంలో ఎక్కడ లేని పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నాడు, పెన్షన్ పెంచేస్తున్నాడు. నేను ఇక్కడితో పాటు చంద్రబాబు నాయుడు దగ్గర నాకు పరిచయం ఉన్నది కాబట్టి, ఆయన అంటే నాకు గౌరవం కాబట్టి నేను ఆయనను పోయి కోరొచ్చాను. 2024లో కోరొచ్చాను, సార్ తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు వికలాంగులకు 6000 ఇస్తామన్నారు సార్, మీరు కూడా ఇవ్వండి సార్ అన్న నేను. ఓకే కృష్ణ ఇస్తాను అని అన్నాడు. అట్లనే వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు 4000 ఇస్తున్నాను సార్, వాళ్ళు ఇస్తా అన్నారు సార్, మీరు కూడా 4000 ఇవ్వమన్నా నేను. ఓకే కృష్ణ ఇస్తా అన్నాడు. కానీ ఇంకా మూడోది సార్, కొన్ని కుటుంబాల్లో 100కు 100% వైకల్యంతో ఉన్న వాళ్ళు మంచానికి పరిమితం అవుతారు, వీల్ చైర్కి పరిమితం అవుతారు సార్. వాళ్ళకి ఎవరో ఒకరు ఆసరా లేకపోతే వాళ్ళు బతకలేరు సార్. దయచేసి వాళ్లకు నెలకు 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వు సార్ అని చెప్పి నేను వాళ్ళని ఆయనను కోరొచ్చా. నేను ఇక్కడ ఎన్నికలు అయిపోయినాక అక్కడ ఎన్నికల్లో నేను కోరొచ్చా. ఇగో చంద్రబాబు నాయుడు గారిని వందలాది మంది వికలాంగులను తీసుకెళ్ళి నేను కలిసి వచ్చా. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల మేనిఫెస్టో పెట్టిండు. వృద్ధులకు వితంతులకు 4000 ఇస్తాం, వికలాంగులకు 6000 ఇస్తాం, 100కు 100% ఉన్న వికలాంగులకు నేను నెలకు 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఆయన వాగ్దానం చేసిండు. అయితే ఆయన చేసిన వాగ్దానాన్ని ఆయన విస్మరించలే, ఆయన మోసం చేయలే వీళ్ళలాగా. ఆయన ఇంకా పెద్ద మనసు చాటుకున్నాడు. ఆయన వీళ్ళలాగా మోసం చేయలే, ఒక పెద్ద మనసు చాటుకున్నాడు. ఎట్లా పెద్ద మనసు చాటుకున్నాడు అని చెప్తున్నా నేను. అక్కడ ముఖ్యమంత్రిగా 2024 జూన్లో ముఖ్యమంత్రి అయిండు. కానీ ఆయన పెద్ద మనసు ఏం చేసుకున్నాడంటే, వీళ్ళలాగా మోసం చేయాలనుకుంటే జూన్లో పెన్షన్ పెంచొద్దు, జూలైలో పెన్షన్ పెంచొద్దు, ఆగస్టులో పెంచొద్దు. కానీ ఆయన పెద్ద మనిషి ఎట్లా చేసుకున్నాడంటే, నేను ఇవాళ అధికారంలోకి వచ్చిందంటే నన్ను నమ్మి మే నెలలో ఓట్లేయడం వల్ల, మేలో ఓట్లేయడానికి కారణం నేను హామీ ఇవ్వడం వల్ల. నేను హామీ ఎప్పుడు ఇచ్చాను పెన్షన్ పెంచుతామని? ఏప్రిల్లో నేను హామీ ఇవ్వడం వల్ల నన్ను నమ్మిన వాళ్ళు మేలో ఓట్లేశారు. మేలో ఓట్లేయడం వల్ల నేను జూన్లో అధికారంకి వచ్చాను. కాబట్టి నేను అధికారం వచ్చిన జూన్ నుంచి పెన్షన్ పెంచడం కంటే నేను హామీ ఇచ్చిన ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ పెంచుతామని చెప్పి 3 నెలల పెన్షన్ ఒకేసారి పెన్షన్ ఇచ్చేశాడు. ఉదాహరణకు హామీ ఇచ్చిన ఏప్రిల్ నెల 6000, ఎన్నికలు జరిగిన మే నెల 4000, అధికారంలోకి వచ్చిన జూన్ 6000, 6000, 6000, 6000, 18,000 ఒకేసారి ఇచ్చేసాడు. అట్లనే వృద్ధులు వితంతులకు 4000, 4000, 4000, 12,000 ఒకేసారి ఇచ్చేసాడు. అట్లనే 15,000, 15,000, 15,000, 45,000 ఆయన ఇచ్చేసేసాడు. అంటే ఆయనేమో అధికారంలోకి వచ్చిన కాంచి కాకుండా ఎన్నికల్లో హామీ ఇచ్చినప్పటి నుంచి పెన్షన్ ఆయన పెంచితే, రేవంత్ రెడ్డి గారేమో హామీ ఇచ్చిన రోజు నుంచి పక్కకు పెట్టి అధికారంలోకి వచ్చి 20 నెలలు గడిచిన పెన్షన్ పెంచలేదంటే మోసం చేసిండు అనడానికి ఇది సాక్ష్యం కూడా మీరు మర్చిపోతారు ఆయన కోరుతున్నాను. ఆయన మోసానికి గుర్తే 20 నెలలు పెన్షన్ పెంచకపోవడం, కొత్త పెన్షన్ మంజూరు చేయకపోవడం. అంటే అడిగేటోళ్ళు లేరు కదా, ప్రతిపక్ష నాయకుడు అడుగుతలేడు కదా, ఇచ్చే మనసు ఈయనకు లేదు, పెన్షన్ పెంచి ఇచ్చే మనసు మానవత్వం లేదు, పెన్షన్ పెంచమని అడిగే ఆ నిజాయితీ ఎవరికి లేదు, కేసీఆర్ కు లేదు. ఇట్లాంటి సమయంలో ఇంకా ఆయన మీద ఎదురు చూడడం కంటే రేవంత్ రెడ్డి గారు తనకు తాను పెన్షన్ పెంచుతానని ఎదురు చూసామనుకో, 20 నెలలు గడిచిపోయినట్టుగానే మరో 20 నెలలు గడిచిపోతాయి. లేదా మన తరపున ఎవరో కేసీఆర్ అడుగుతాడని అనుకున్నాం అనుకో, 20 నెలలు అడగలేదు కదా, మరో 20 నెలల పాటు అడుగుతాడని గ్యారంటీ లేదు కదా. అంటే దీనివల్ల నష్టపోతున్నది, మోసపోతున్నది మనం. కాబట్టి ఇక నష్టపోవద్దు, మోసపోవద్దు అని చెప్పడం కోసమే రేవంత్ రెడ్డి గారు నువ్వు పెన్షన్ పెంచుతావా గద్దె దిగిపోతావా తెలుసుకోమని చెప్పడం కోసమే హైదరాబాద్ లో సభ జరగబోతుంది. పెన్షన్ పెంచుతావా గద్దె దిగిపోతావా రాజీనామా చేసి ఇంటికి వెళ్తావా తెలుసుకో. 45 లక్షల మంది వికలాంగులు, వృద్ధులు, వితంతులను నమ్మించి నువ్వు ఓట్లేసుకున్నావు, నువ్వు గద్దెనెక్కావు. 10 లక్షల మందికి కొత్త పెన్షన్ ఇస్తామని చెప్పి ఓట్లేసుకొని గద్దెనెక్కావు. ఇప్పుడు మోసం చేస్తామంటే కుదరదు. ప్రతిపక్ష నాయకుడు నిన్ను అడగడేమో, ప్రతిపక్ష నాయకుడు నిన్ను నిలదీయడేమో, పేదల తరఫున మేము ఉన్నామని చెప్పడం కోసమే హైదరాబాద్ లో సభ పెట్టబోతున్నాం. ఆ సభకు మిమ్మల్ని రమ్మని చెప్పడం కోసం ఇప్పుడు తిరుగుతూ తిరుగుతూ మీ దగ్గరకు వచ్చేసాను. ఇప్పుడు మీరు సరిగ్గా మళ్ళీ ఇళ్ళకి వెళ్తారు, కానీ నేను వేములవాడకి వెళ్ళిపోవాలి. వేములవాడ ఇక్కడికి ఒక 250-300 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంటే మీ అన్నగా చెప్తున్నా, నేను నా కోసం తిరుగుతలేను, మీకోసం తిరుగుతున్నా, దయచేసి అర్థం చేసుకో. మూడో విషయం, ఇక్కడ పాత్రికేయ మిత్రులు ఉంటే వారికి విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా పెన్షన్ అనే దాని మీద ఆధారపడేటోళ్ళు అంటే ప్రభుత్వాలకు, పార్టీ లీడర్లకు చాలా చిన్న చూపు ఉన్నది. పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళు ఏ కులమైనా ఏ మతమైనా చాలా పేద కుటుంబాల వాళ్ళు.
ఎవరికి పేద వికలాంగులకు భూములు ఉన్న వాళ్ళకు వికలాంగుల పెన్షన్ రాదు, డబ్బులున్న వాళ్ళకి పెన్షన్ రాదు, పేదలకే పెన్షన్ వస్తుంది. ముసలోళ్ళైనా వితంతులైనా ఎవరైనా భూములు ఉన్న వాళ్ళకు డబ్బులు ఉన్న వాళ్ళకు పెన్షన్ రాదు, పేదలకే వస్తుంది. ఏ కులమైనా ఏ మతమైనా పేదలకు వస్తుంది కదా. అట్లాంటి పేదలు పెన్షన్ కోసం ఎదురు చూస్తారు. పెన్షన్ వస్తే దాని మీద ఆధారపడి బతుకుతుంటారు. మరి వీళ్ళంటే చిన్న సూపు ఉన్నది వాళ్ళకు. చిన్న సూపు ఉన్న రోజుల్లో 200 పెన్షన్ ఉండే వికలాంగులకు, చిన్న సూపు ఉన్న రోజుల్లో వృద్ధులు వితంతులకు 200 పెన్షన్ ఉండే. కానీ ఆ తర్వాత మాదిగల బిడ్డలుగా మేము ఒక కులమే అనుకున్నట్టుగా ఎవరు అనుకున్నా మాకు పేదరికం తెలుసు కాబట్టి ఒక మాదిగ కులం కోసమే కాకుండా సమాజంలో ఉండబడే అన్ని వర్గాల కోసం పోరాటం చేద్దామని చెప్పి వికలాంగుల పెన్షన్ కోసం పోరాటం మొదలుపెట్టారు. మీ బిడ్డగా మీ అన్నగా చెప్తున్నా నేను, 2007లో 200 పెన్షన్ ఉండే. నేను ఇప్పుడు వచ్చాను కాబట్టి వికలాంగుల గురించి మాట్లాడుతున్నంటే ఈ రోజు నుంచి నేను మాట్లాడతలేను, 18 ఏళ్ళ నుంచి నేను మాట్లాడుతున్నా. 18 ఏళ్ల క్రితం 200 పెన్షన్ ఉన్న రోజు నుంచి నేను మాట్లాడుతున్నా. 200 పెన్షన్ ఉన్న రోజుల్లో నాకు విశాఖపట్నంలో కొంతమంది వికలాంగులు కలిసి, అన్నా దయచేసి మా కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని మా వికలాంగుల సమాజం కోసం నువ్వేదైనా మాట్లాడవచ్చు కదా, నువ్వు గతంలో గుండె జబ్బుతో బాధపడుతున్న పిల్లల కోసం కొట్లాడితే అందరికీ ఆరోగ్యశ్రీ పథకం వచ్చిందని అందరూ చెప్తున్నారన్నా, ఇప్పుడు మా కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని మా వికలాంగుల పక్షాన కొట్లాడు అని అన్నారు. సరే ఎట్లా కొట్లాడాలి, ఏమని కొట్లాడాలన్నా నేను, మా పెన్షన్ పెరిగేటట్టు చూడన్నా, మా పెన్షన్ ఇప్పుడు 200 వస్తున్నదని చెప్పారు. మరి 200 వస్తున్న పెన్షన్ ఎంత పెరగాలనుకుంటున్నారు అన్న నేను, ఒక 1500 రూపాయలు పెన్షన్ పెట్టేటట్టు చూడు అన్నారు. అప్పుడు నేను మాట ఇచ్చా, సరే నేను ఎమ్మెల్యేని కాకపోయినా, నేను మంత్రిని కాకపోయినా, నేను ముఖ్యమంత్రి కాకపోయినా మీ గురించి పోరాటం చేస్తా అని చెప్పి 1500 రూపాయలు పెన్షన్ పోరాటం కోసం పోరాటం మొదలుపెట్టా. ఇప్పుడు కాదు, 2007 అంటే 18 ఏళ్ల క్రితం 2007లో వికలాంగుల క్లబ్ పోరాట సమితిని ఏర్పాటు చేసి ఆగస్టులో, ఆ తర్వాత 2007 నవంబర్ 26న లక్షలాది మంది వికలాంగులతో హైదరాబాద్లో సభ పెట్టారు. హైదరాబాద్లో సభకు పెట్టినప్పుడు లక్షలాది మంది వచ్చారు. 1500 డిమాండ్ కోసం వచ్చేసారు. అప్పుడు 200 మంది జరుగుతున్నాయి. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి. 1500 కావాలనుకున్నాం, కానీ రాజశేఖర్ గారు చర్చలకు ఇద్దరు మంత్రులు పంపిండు. తెల్లారిదాకా అక్కడ రోడ్డు మీద పడుకున్నాం. వికలాంగుల పక్షాన నేను పడుకున్నా, వికలాంగులందరూ పడుకున్నారు. అప్పుడు తెల్లారి మంత్రుల చర్చలు పంపించి 200 పెన్షన్ని 500 రూపాయల పెన్షన్ అని చెప్పి హామీ ఇచ్చేశాడు. కానీ ఇచ్చిండు, కానీ హామీ అమలు చేయలేదు, పెంచలేదు. పెంచకపోతే నాతో పాటు 18 ఏళ్ల క్రితమే ఒక 200 మంది వికలాంగులు హైదరాబాద్లో తిండి మానేసి 3 రోజుల పాటు ఆమరణ దీక్ష చేస్తే ఆమరణ దీక్ష విరమించడానికి రాజశేఖర్ గారు మనుషులు పంపించి అప్పటి నుంచి 500 రూపాయల పెన్షన్ పెంచడం అమలు జరిగింది. అంటే 200 పెన్షన్ ని 500 దాకా తీసుకొచ్చాం మొదటిది.
500 పెన్షన్ ని మళ్ళా 1500 సాధించాలనుకున్నాం. ఎందుకంటే నన్ను వికలాంగులు అడిగింది 1500 కాబట్టి అది ఎట్లాగో సాధించి పెట్టాలని చెప్పి మళ్ళా పోరాటం మొదలుపెట్టాం. ఆ పోరాటంలో భాగంగా 2014 ఎన్నికలకు ముందు అన్ని పార్టీలను ఒక వేదిక మీద పిలిచి హైదరాబాద్ ఇంద్ర పార్కులో పెద్ద సభ పెట్టారు. ఆ సభకు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆ సభకు బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు వచ్చేసారు. అప్పుడు వేదిక మీద అన్ని లక్షల మంది సభ ముందు ఏమన్నారంటే, ఎవరు అధికారం వచ్చినా, పార్టీ వాళ్ళు ఏదమన్నా కానీ, ఎవరు అధికారం వచ్చినా ఖచ్చితంగా అందరూ కలిసి 1500 రూపాయల పెన్షన్ వికలాంగులకి ఇద్దామని చెప్పి ఒప్పుకున్నారు. గా ఒప్పుకున్న 1500 కేసీఆర్ తెలంగాణలో మొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత 1500 అమలు చేశాడు. అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అక్కడ అమలు చేశాడు. అంటే 200 కాడ నుంచి 1500 దాకా పెన్షన్ పెరిగేటట్టుగా పోరాటం జరిగింది. ఇప్పుడు కాదు, 2014 వరకు జరిగింది. ఆ తర్వాత మళ్ళీ నేను అనుకున్నా 1500 దగ్గర ఆగదు, వికలాంగులు అంటే కుటుంబాలు కూడా చిన్న చూపు గురవుతుంటారు. ఏదన్నా ఇబ్బంది అయినప్పుడు మీరు మాకు భారం అవుతుందని చెప్పి తల్లిదండ్రులు భావించుకొని అనేటువంటి రోజులు ఉన్నారు. కాబట్టి వికలాంగులు అనబడుతున్న వాళ్ళు కుటుంబానికి భారం కాకూడదు, కుటుంబానికి ఒక భరోసా కావాలి, ఒక ఆసరా కావాలని చెప్పి దాన్ని 3000 కావాలని డిమాండ్ చేశాం. 3000 కావాలని డిమాండ్ చేస్తే ఆనాడు 2018 ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ మేము 3000 ఇస్తామని ఒప్పుకున్నది. 3000 ఇస్తామని ఎప్పుడైతే కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకున్నారో కేసీఆర్ కొంత భయపడి ఈ వికలాంగుల ఓట్లు కాంగ్రెస్ పోకుండా చూడడం కోసం నేను 3016 ఇస్తా అని చెప్పి ఆయన అన్నాడు. ఆ 3016 అమలు జరుగుతున్నాయి. ఆ 3016 నుంచి మళ్ళీ 6000 కావాలని డిమాండ్ చేసి ఉద్యమం నడిపాం. 6000 కావాలని డిమాండ్ చేస్తున్న సమయంలో కేసీఆర్ ఒక 1000 రూపాయలు పెంచి 4016 ఇవ్వడం మొదలు పెట్టేసిండు. కానీ 4016 కాదు, 6000 కావాలని డిమాండ్ చేసిన క్రమంలో ఎన్నికలు వచ్చినాయి. కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా 6000 ఇస్తామని ఒప్పుకున్నారు. అది అమలు జరగమని కోరుతున్నాం మనం. అంటే మీ అన్నగా 18 ఏళ్ల క్రితం వికలాంగులతో నా అనుబంధం మొదలయ్యేటప్పటికి, ఎంఆర్పీఎస్ అనుబంధం మొదలయ్యేటప్పటి సమయానికి 200 పెన్షన్ ఉండే. ఆ 200ని క్రమక్రమేణా 500 దాకా పెంచేటట్టు చేశాం. దాన్ని 1500 దాకా తీసుకొచ్చాం. దాన్ని 3016 దాకా తీసుకొచ్చాం. దాన్ని 4000 తీసుకొచ్చాం. 6000 అమలు జరగాలని కోరుతూ డిమాండ్ చేశాం. 6000 ఒప్పుకున్నారు. ఇప్పుడు ఎందుకు ఇస్తలేరు అని అడగడానికి వెళ్ళబోతున్నాం. అంటే నేను ఇప్పుడు వచ్చింది నా వికలాంగుల కోసం వచ్చినట్టు ఉన్నా, ఇప్పటి నుంచి రాలేదని 200 రూపాయలు పెన్షన్ రోజుల నుంచి నా వికలాంగుల సమాజం కోసం ఉద్యమం చేస్తున్నాం అనే విషయం మీరు మర్చిపోద్దని అయినా కోరుతున్నాను. అట్లనే ఇక్కడ నా తల్లులు ఉన్నారు, వృద్ధాప్యంలో ఉండబడి నా పెద్దలు ఉన్నారు. నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు చేస్తున్నా. ఇప్పుడు నేను వృద్ధుల గురించి మాట్లాడుతున్నా అంటే, పెద్దల గురించి మాట్లాడుతున్నంటే, ఇతరుల గురించి మాట్లాడుతున్నంటే ఇప్పటి నుంచి మాట్లాడుతలేను. ఒక 12-13 ఏళ్ళ బట్టి నేను మాట్లాడుతున్నా. ఎందుకు మాట్లాడుతున్నా? ఒక 10 ఏళ్ళు చూసా నేను. ఒక 10 ఏళ్లలో 200 పెన్షన్ ఉన్న రోజుల్లో ఒక రూపాయి పెరగలే. రాజశేఖర్ గారి కాలంలో 2004లో 200 పెన్షన్ ఇచ్చాడు. ఆయన చనిపోయినాక రోశయ్య గారు ముఖ్యమంత్రి అయ్యిండు, ఆయన 200 ఇచ్చేశాడు. రోశయ్య దిగిపోయినాక కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయ్యిండు, ఆయన 200 ఇచ్చేశాడు. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 10 ఏళ్ళు ముగ్గురు ముఖ్యమంత్రులు మారిండ్రు కానీ పెన్షన్ మాత్రం రూపాయి పెరగలే. రాజశేఖర్ గారు 200 ఇస్తే, రోశయ్య 200 ఇస్తే, కిరణ్ కుమార్ గారు 200 ఇచ్చేశాడు. 10 ఏళ్ళు గడిచిపోయింది, రూపాయి పెరగలేదు. కానీ మీ బిడ్డగా చెప్తున్నా, ఎందుకు పెరగలేదు? పెన్షన్ పెంచమని ఎవరు అడుగుతలేరు కదా. వీళ్ళకి పెంచే ఉద్దేశం లేదు, వాళ్ళకి అడిగే ఉద్దేశం లేదు. ఇప్పుడు మీ అన్నగా చెప్తున్నా నేను, ఇప్పుడు 20 నెలలు గడిచిపోయినా పెన్షన్ ఈయన రేవంత్ రెడ్డి పెంచలే, పెంచమని ప్రతిపక్షాలు అడగలే. మన కళ్ళ ముందు ఇప్పుడు చూస్తున్నాం. అట్లనే ఆనాడు 10 ఏళ్ళు గడిచిన పెన్షన్ ముగ్గురు ముఖ్యమంత్రులు ఒక రూపాయి పెంచలేదు. అదే సమయంలో పెన్షన్ పెంచమని ఎవరు అడగలేదు. కానీ మీ బిడ్డగా, మీ అన్నగా చెప్తున్నా, ఒక 10 ఏళ్ళు రూపాయి పెరగని పెన్షన్, 200 కానీ ఆగిపోయిన పెన్షన్ ని మళ్ళా ఎంఆర్పిఎస్ ఉద్యమం చేస్తే, విహెచ్పిఎస్ ఉద్యమం చేస్తే ఆ 200 పై ఇప్పటికే 2000 దాకా వచ్చింది, ఇంకో 2000 పెరగబోతుంది.